ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం JEE Mains 2026 ఎగ్జామ్కు సంబంధించి ప్రిపరేషన్ టిప్స్ గురించి తెలుసుకోబోతున్నాం. సో ఎవరైతే స్టూడెంట్స్ ఫస్ట్ టైం ఈ ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారో వాళ్ళైతే ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఈ JEE Mains ఎగ్జామ్కి అటెండ్ అవుతుంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ అయితే చేయండి. ఇక వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. So preparation tips and tricks for JEE Mains 2026 students. So first tip వచ్చేసి కవర్ ఈజీ టాపిక్స్. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో, సో మనకి ఎగ్జామ్ అనేది జనవరిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు November, so November December, so 2 months ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మీరు cover easy topics. So physics, maths, chemistry, so ఈ 3 సబ్జెక్ట్లో మీకు బాగా ఈజీగా ఉండే కొన్ని చాప్టర్స్ ఉంటాయి కదా 3 సబ్జెక్ట్స్లోంచి. సో అందులో ఈజీగా మీకు అర్థమయ్యే చాప్టర్స్, సో వాటిని ఫస్ట్ నేర్చుకోండి. సో వాటినే ఫస్ట్ కవర్ చేయండి. సో దీనివల్ల మీ యొక్క బర్డెన్ అనేది తగ్గుతుంది. సో మ్యాథ్స్లో 10 లెసన్స్ ఉంటాయి కాబట్టి అందులో మీరు ఒక 3 or 4 cover చేశారనుకోండి మీకు ఈజీగా ఉన్న కొన్ని చాప్టర్స్, సో అప్పుడు మీకు ఈ మ్యాథమెటిక్స్ యొక్క బర్డెన్ అనేది తగ్గుతుంది. సో కాబట్టి ఫస్ట్ వచ్చేసి కవర్ ఈజీ టాపిక్స్ అండ్ ఖచ్చితంగా daily at least 1 or 2 chapters అనేవి కవర్ చేయండి. సో ఎందుకంటే మనం చాలా సిలబస్ ఉంది. సో JEE Mains యొక్క ఎగ్జామ్ యొక్క సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి daily at least 1 or 2, so ఖచ్చితంగా డైలీ ఒక చాప్టర్ని అయితే కవర్ చేసేయండి. ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు, కానీ మీకు ఈజీగా ఏదైతే అర్థమవుతుందో ఆ చాప్టర్స్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుని కవర్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి focus high weighted topics. So చాప్టర్స్లో అంటే JEE Mains సిలబస్లో కొన్ని high weighted chapters and topics అనేవి ఉంటాయి. సో వాటిని కూడా కవర్ చేయండి. ఎందుకంటే మీరు కొన్ని మీకు హార్డ్గా అనిపించిన కొన్ని చాప్టర్స్ని కవర్ చేసే బదులు హై వెయిటెడ్ ఉన్న చాప్టర్స్ని కనుక కవర్ చేస్తే మీరు లీజర్ టైం అంటే తక్కువ టైంలో వాటిని కవర్ చేస్తే మీకు ఎక్కువ మార్క్స్ అనేది వస్తాయి. సో కాబట్టి మీకు ఎక్కువ పర్సంటేజ్ రావాలి అంటే మీరు హై వెయిటెడ్ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి సాల్వ్ PYQs. So PYQs అంటే previous year question papers. So previous year question paper solve చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఒక 15 to 20 marks అనేవి మనకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ నుంచి రిపీట్ అవుతాయి. సో కాబట్టి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు కంపల్సరీగా లాస్ట్ 2 to 3 years యొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అనేవి ఒకసారి చూసుకోండి అండ్ వాటిని కంపల్సరీగా సాల్వ్ చేయడానికి ట్రై అయితే చేయండి. So previous year question papers అనేవి సాల్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ మీకు last 2 to 3 years question papers అనేవి కనుక అవైలబుల్గా లేకపోతే నాకు ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి, నేను మీకు లింక్ అనేది డైరెక్ట్గా ఇస్తాను. సో థర్డ్ వన్ వచ్చేసి కంపల్సరీగా మీరు PYQs అనేది సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఫోర్త్ టిప్ వచ్చేసి conduct weekly mock test. So mock test అంటే మీరు ఏదైతే ఎగ్జామ్ రాస్తారో సో ఆ ఎగ్జామ్ని మనం మాక్ టెస్ట్ అంటాం. సో మీరు కంపల్సరీగా వీక్లీ మాక్ టెస్ట్ అయితే కండక్ట్ చేయండి. సో ఈ మాక్ టెస్ట్ వల్ల మీకు ఎగ్జామ్ అనేది ఏ విధంగా జరుగుతుంది అండ్ ఎగ్జామ్ని ఎలా మనం టైం మేనేజ్మెంట్ చేయాలి, సో వీటన్నిటి గురించి తెలుస్తుంది. సో కంపల్సరీగా వీక్లీ ఒక మాక్ టెస్ట్ అయితే కంపల్సరీగా రాయండి. సో అది మీరు ఫోన్లో రాస్తారా లేకపోతే మీ నోట్బుక్లో రాస్తారా అది మీ ఇష్టం. బట్ కంపల్సరీగా మీరు ఒక మాక్ టెస్ట్ అయితే వీక్లీ కండక్ట్ అయితే చేసుకోండి. సో దీనివల్ల మీకు ఎగ్జామ్ అనేది అలవాటు అవుతుంది. అంటే ఎగ్జామ్ని మనం ఎలా రాయాలి అండ్ మెయిన్గా టైంని ఎలా యూజ్ చేసుకోవాలో ఈ మాక్ టెస్ట్ వల్లే మీకు తెలుస్తుంది. ఫిఫ్త్ టిప్ వచ్చేసి prepare a short note. So prepare a short note. So మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో సో ప్రిపేర్ అయిన దాన్ని మీరు మళ్ళీ రిపీట్ చేయండి. అంటే ఒక షార్ట్ నోట్గా రాసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఈ రోజులో నేను ఈ చాప్టర్ని కవర్ చేశాను అండ్ ఇందులో మెయిన్ టాపిక్స్ ఇవి, మెయిన్ కాన్సెప్ట్స్ ఇది అని ఒక చిన్న షార్ట్ నోట్లో రాసుకుంటూ ఉండండి. సో దీనివల్ల మీరు రివిజన్ చేసినట్టు ఉంటుంది అండ్ యాజ్ వెల్ యాజ్ ఒక షార్ట్ నోట్ ఉంటుంది, మీకు ఎక్కువ ఎక్కువ టైంలో ఇది గుర్తుంటుంది. సో కాబట్టి షార్ట్ నోట్ అనేది ఒక మెయింటైన్ చేయండి. సో మీరు కవర్ చేసిన ప్రతి ఒక్క టాపిక్ యొక్క important points, so important concepts అన్నీ ఒక షార్ట్ నోట్లో రాస్తూ ఉండండి. సో దీనివల్ల మీకు రివిజన్ అనేది ఈజీగా అవుతుంది అండ్ మీకు ఎగ్జామ్ టైంలో మీరు మొత్తం మళ్ళీ అంటే ఫస్ట్ నుంచి రివిజన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు రాసిన షార్ట్ నోట్ని ఒకసారి కనుక మీరు తిప్పితే సరిపోతుంది. ఈ ప్రిపరేషన్ టిప్స్లో లాస్ట్ టిప్ వచ్చేసి arrange a daily time table so for preparation. So daily ఒక టైం టేబుల్ అనేది వేసుకోండి. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు డైలీ ఏ టైం నుంచి ఏ టైం వరకు చదవాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు బ్రేక్ తీసుకోవాలి, సో అనేది ఒక డైలీ ఈ కేవలం ఈ JEE mains exams కొరకే ఒక టైం టేబుల్ అనేది వేసుకోండి అండ్ ఆ డైలీ ఆ టైం టేబుల్ ప్రకారంగా చదువుతూ ఉండండి. సో దీనివల్ల ఏంటంటే మీరు జస్ట్ ఒక 10 to 15 days చదివితే ఆ నెక్స్ట్ డే అంటే మీరు నెక్స్ట్ డే మీరు చదవడం ఇంట్రెస్ట్ లేకున్నా మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో రిపీటెడ్గా ఒక పని చేస్తూ ఉంటే మనకు ఆ పని అనేది అలవాటైపోతుంది. సో కాబట్టి డైలీ ఒక టైం టేబుల్ వేసుకోండి అండ్ డిసిప్లిన్గా ఆ టైం టేబుల్ ప్రకారంగా ప్రిపేర్ అవ్వండి. సో దీనివల్ల మీకు మంచి పర్సంటేజ్ అనేది వస్తుంది.